Praise the lord. ప్రవేశనామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము ధ్యానించేటువంటి ధ్యానాంశం ఏమై ఉంటుందంటే, నీకు విలువైనది దేవునికి ఇవ్వగలవా? నీకు విలువైనది దేవునికి ఇవ్వగలవా? ఇక్కడ బైబిల్ వాక్యంలో మొదటిగా చూసినట్లయితే మనము ఆదికాండం 22వ అధ్యాయము 12వ వచనము. ఆదికాండం 22వ అధ్యాయము 12వ వచనము. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకము, అతన్నేమియో చేయకము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుక తీయలేదు కనుక నీవు దేవునికి భయపడు వాడవని ఇందువలన నాకు కనబడుచున్నది అనెను. దేవుడైన యెహోవా అబ్రహాంకు ఒకడై ఉన్నటువంటి కుమారుణ్ణి తనను పరీక్షించుట కొరకు బలిగా అర్పించమని అడిగినప్పుడు అబ్రహాము దానికి అంగీకరించి మోరియా కొండ దగ్గరికి దేశంకు తీసుకుపోయినప్పుడు ఆ యొక్క సమయంలో ఈ యొక్క దేవుడు అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చేటప్పుడు దేవుడు మాట్లాడుచున్నటువంటి మాటలు ఇవి. నీకు ఒక్కడై ఉన్నటువంటి కుమారుణ్ణి ఇయ్య వెనుక తీయలేదు కనుక నీవు దేవునికి భయపడు వాడవని ఇందువలన నాకు కనబడుచున్నది అని సెలవిస్తున్నాడు. అబ్రహాము తన కుమారుణ్ణి బలి ఇచ్చుటకు సిద్ధపడినట్టుగా మనము చూస్తున్నాము. అబ్రహాము తన యొక్క ఏకైక కుమారుణ్ణి బలి ఇచ్చుటకు ఇష్టపడినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము ఈ యొక్క వాక్య భాగము ద్వారా. అదేవిధంగా మనం రెండవదిగా చూసినట్లయితే న్యాయాధిపతులు 11వ అధ్యాయము 35వ వచనం చూద్దాం ఒకసారి. మనము న్యాయాధిపతులు 11వ అధ్యాయము 35వ వచనాన్ని మనం ఇక్కడ ఒకసారి చూద్దాము. కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్టలను చింపుకొని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగ చేసితివి, నీవు నన్ను తల్లడింప చేయు వారిలో ఒకటివై ఉన్నావు, నేను యెహోవాకు మాట ఇచ్చున్నాను కనుక వెనుక తీయలేననగా ఆమె, నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, నీ నోటి మాట బయలుదేరిన మాట చొప్పున నాకు చేయమని ఇక్కడ వాక్య భాగం మనకి వివరిస్తుంది. యెఫ్తా అమ్మోనీయుల పైన యుద్ధానికి వెళ్ళినప్పుడు నాకు విజయం వస్తే నేను వచ్చేటప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి నుండి ఎవరైతే వస్తారో వారిని దేవునికి ఇస్తానని ఇక్కడ అతడు మొక్కుబడి అనేది చేసుకోవడం అనేది జరిగింది. ఎప్పుడైతే యెఫ్తా అమ్మోనీయులపై విజయం సాధించి వచ్చినప్పుడు తన యొక్క కుమార్తె తనకి ఎదురుగా వచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. తన యొక్క బట్టలు చింపుకొని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగా చేసితివి, నీవు నన్ను తల్లడింప చేయు వారిలో ఒకటివై ఉన్నావు అని ఇక్కడ యెఫ్తా మాట్లాడుచున్నాడు. కానీ తన కుమార్తె, నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటేవా, నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చేయమని ఇక్కడ ఆ యొక్క తన కుమార్తె ఇక్కడ చెప్తున్నట్టుగా చూస్తున్నాము. యెఫ్తా తన కుమార్తెను బలిగా ఇచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అబ్రహాము ఇస్సాకును బలిగా ఇచ్చడానికి సిద్ధపడ్డాడు. యెఫ్తా ఇక్కడ తన కుమార్తెను బలిగా ఇచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మూడోదిగా చూసినట్లయితే మనము గలతీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 2వ అధ్యాయము 20వ వచనము మనం ఒకసారి చూద్దాము. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు అని అపోస్తుడైనటువంటి పౌలు తన యొక్క జీవితాన్ని ఇచ్చి వేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అపోస్తుడైనటువంటి పౌలు తన జీవితాన్ని దేవుని కోసం ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడని అపోస్తుడైనటువంటి పౌలు తన జీవితాన్ని దేవునికి అర్పించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. నాలుగోదిగా చూసినట్లయితే మార్కు సువార్త 14వ వచనము, 14వ అధ్యాయము 3వ వచనం ఇక్కడ చూద్దాము. మార్కు సువార్త 14వ అధ్యాయము 3వ వచనము మనం ఇక్కడ చూద్దాము. ఆయన బేతనియాలో కుష్ఠరోగి అయిన సీమోని ఇంట భోజనముకు కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకొని వచ్చి ఆ అత్తరు బుడ్డి పగలగొట్టి ఆ అత్తరును ఆయన తల మీద పోసెను అని ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. మరియా విలువైనటువంటి జటామాంస అత్తరును యేసుకు పూసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మరియా యొక్క విలువైనటువంటి జటామాంసి అత్తరును ప్రభు యేసు కొరకు తాను ఇచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. నాలుగవదిగా, మొదటిగా అబ్రహాము ఇస్సాకును ఇవ్వడానికి వెనక తీయలేదు. రెండు, యెఫ్తా తన కుమార్తెను దేవుడికి ఇచ్చి వేశాడు. మూడవదిగా పౌలు తన జీవితాన్నే దేవుడికి ఇచ్చి వేశాడు. నాలుగవదిగా మరియా విలువైనటువంటి జటామాంసి యొక్క అత్తరు బుడిని దేవుడికి ఇచ్చి వేసినట్టుగా మనము చూస్తున్నాము. ఐదవదిగా చూసినట్లయితే మనము లూకా సువార్త 21వ అధ్యాయము 2వ వచనం మనం ఇక్కడ చూద్దాము. లూకా సువార్త 21వ అధ్యాయము 2వ వచనము. ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేయిచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువగా వేసునని మీతో నిజంగా చెప్పుచున్నాను అని ఇక్కడ వాక్య భాగం మనకి వివరిస్తుంది. బీద విధవరాలు తనకున్నటువంటి 2 కాసులను దేవుడికి ఇచ్చేసింది. పూర్తిగా తన దగ్గర ఇంకేమీ కూడా లేదు, 2 కాసులు మాత్రమే ఉంది. మనందరం కూడా మన దగ్గర ఉన్నటువంటి దాన్ని మనం దేవుడికి ఇస్తున్నామేమో, కానీ ఈ స్త్రీ యొక్క విధవరాలు తన దగ్గర ఉన్నటువంటి 2 కాసులు మాత్రమే ఉన్నవి. ఆ 2 కాసులను దేవుడికి ఇచ్చి వేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. బీద విధవరాలు దేవుడికి ఇచ్చినటువంటి 2 కాసులను ఇచ్చి వేసింది. తన దగ్గర ఉన్నటువంటి 2 కాసులను దేవుడికి ఇచ్చి వేసినట్టుగా మనము చూస్తున్నాము. ఆ రోజుగా చూసినట్లయితే మనము అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 34వ వచనం ఒకసారి చూద్దాము. 4వ అధ్యాయము 34వ వచనము. భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచు వచ్చిరి అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ఇక్కడ విశ్వసించిన వారు, దేవుని యందు విశ్వసించినటువంటి వారు, విశ్వాసం వచ్చినటువంటి వారందరూ కూడా వారికి ఉన్నటువంటి ఆస్తులను, తర్వాత భూములను అన్నీ కూడా వారు అమ్మి అపోస్తుల యొక్క పాదముల యొక్క పెద్ద పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. వారు వారికి ఉన్నటువంటి ఆస్తులను అమ్మి ఇచ్చినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుని యందు విశ్వసించిన వారందరూ కూడా వారి యొక్క భూములను, ఇండ్లను అమ్మి అపోస్తుల పాదముల యొద్ద పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. విశ్వసించిన వారు తమకున్నటువంటి ఆస్తులన్నింటినీ కూడా దేవునికి ఇచ్చి వేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా మనము లూకా సువార్త 15వ అధ్యాయము 23వ వచనము ఒకసారి చూద్దాము. 15వ అధ్యాయము 23వ వచనము. కొవ్విన పశువును తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదము, నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను. అంతటా వారు సంతోషపడ సాగిరి అని దేవుని యొక్క వాక్యం మనకి ఇక్కడ బోధిస్తుంది. తన తండ్రికి మర్యాద ఇవ్వని కుమారునికి ఇక్కడ మర్యాద ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. తండ్రి దగ్గర ఆస్తిని పంచుకొని వెళ్ళి తాను వ్యసనంలో అంతా కూడా పోగొట్టుకొని, స్నేహితుల ద్వారా పోగొట్టుకొని తిరిగి తన తండ్రికి ఇంటికి వచ్చినప్పుడు తండ్రి సంతోషిస్తూ కొవ్విన యొక్క పశువును వధించి వారు అక్కడ విందు చేసుకొని సంతోషించినట్లుగా మనము చూస్తున్నాము. తన తండ్రికి మర్యాద ఇవ్వకపోయినప్పటికీ కూడా, ఇక తండ్రికి మర్యాద ఇవ్వకపోయినప్పటికీ కూడా తండ్రి అయినటువంటి తాను తన కుమారునికి ఇక్కడ మర్యాద ఇచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. తన యొక్క ఆస్తిని అంతా పంచుకొని వెళ్ళినప్పటికీ కూడా తిరిగి వచ్చినప్పుడు ప్రేమతో తనను చేర్చుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా మనం ఎనిమిదవదిగా చూసినట్లయితే లూకా సువార్త 5వ అధ్యాయము 18వ వచనము మనం ఇక్కడ చూద్దాము. 5వ అధ్యాయము 18వ వచనము. ఇదిగో కొందరు మనుషులు పక్షవాయువు గల యొక్క మనిషిని మంచము మీద మోసుకొని వానిని లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నము చేసిరి. దేవుడు యేసుక్రీస్తు ప్రభువు స్వస్థతపరుచుతున్నాడని తెలిసినప్పుడు ఇక్కడ పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని ఒక నలుగురు వ్యక్తులు ప్రభు దగ్గరికి మోసుకొని వచ్చినట్టుగా మనం చూస్తున్నాము. జన సమూహం అంతా కూడా ఉన్నప్పుడు వారు ఆ ఇంటిపై ఉన్నటువంటి ఆ పెంకులను తీసి ఆ యొక్క మంచము ద్వారా ఆ వ్యక్తిని యేసు ప్రభు ముందు దించినట్లుగా చూస్తున్నాము. ఈ యొక్క నలుగురు వ్యక్తులు నలుగురు తమ యొక్క శ్రమను దేవునికి ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఆ యొక్క పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభు ముందు వారు దించినట్టుగా మనము చూస్తున్నాము. వీరి యొక్క శ్రమను దేవునికి ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. తొమ్మిదవదిగా మనము చూసినట్లయితే మత్తయి సువార్త 14వ అధ్యాయము 19వ వచనం ఒకసారి చూద్దాము. 14వ అధ్యాయము 19వ వచనము. పచ్చిక మీద కూర్చుండునని జనులకు ఆజ్ఞాపించి ఆ 5 రొట్టెలను 2 చేపలను పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను. శిష్యులు జనులకు వడ్డించిరి అని దేవుని యొక్క వాక్యం మనకి ఇక్కడ బోధిస్తుంది. ఈ యొక్క చిన్న పిల్లలు ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభువారు బోధించుచుండగా అనేక జన సమూహం వచ్చినప్పుడు వారికి ఆహారము పెట్టుట కొరకు అక్కడ యేసు ప్రభు వారికి ఆహారము పెట్టమని శిష్యులను అడిగినప్పుడు వారి దగ్గర ఏమీ లేవు. కానీ ఆ యొక్క చిన్న పిల్లలు వారి దగ్గర ఉన్నటువంటి 5 రొట్టెలను 2 చేపలను వారు ఇచ్చినట్టుగా చూస్తున్నాము. వారి దగ్గర ఉన్నటువంటి 5 రొట్టెలు 2 చేపలను వారు 5,000 మందికి పంచి తిరిగి 12 గంపలు ఎత్తినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. చిన్న పిల్లలు 5 రొట్టెలు 2 చేపలను దేవునికి ఇచ్చి వేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. పదవదిగా మనము చివరిగా చూసినట్లయితే మార్కు సువార్త 11వ అధ్యాయము 3వ వచనం ఒకసారి చూద్దాము. 11వ అధ్యాయము 3వ వచనము. ఎవడైనను మీరెందుకు ఇలాగు చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన ఎడల అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పుడు. తత్క్షణమే అతడు దానిని ఇక్కడికి తోలి పంపునని చెప్పి వారికి పంపెను. తాను పెంచుకున్నటువంటి గాడిదను యేసుక్రీస్తుకు ఇచ్చివేసినట్టుగా ఇక్కడ మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు కొరకు గాడిదను తీసుకొని రమ్మన్నప్పుడు వారు ఆ ఇంటికి వెళ్ళి ఎవరైనా మిమ్మల్ని అడిగితే ఇది ప్రభు కొరకు అని చెప్పవలసిందని చెప్పినప్పుడు ఆ యొక్క గాడిదను అతను తోలునని చెప్తున్నాడు. తాను పెంచుకున్నటువంటి గాడిదను ప్రభు యేసుకు ఇచ్చేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. పరిశుద్ధ గ్రంథంలో మనము వాక్య భాగాన్ని ధ్యానిస్తున్నాము. అన్ని వాక్య రూపకంలో మనము చూసుకున్నాము. నీకు విలువైనది దేవునికి ఇవ్వగలవా? ఇక్కడ అబ్రహాముకు విలువైనటువంటి ఇస్సాకును దేవునికి ఇవ్వడానికి వెనుకంజ వేయలేదు. యెఫ్తాకు విలువైనటువంటి తన కుమార్తెను దేవుడికి ఇచ్చి వేసి ఉన్నాడు. పౌలు అపోస్తలుడైన పౌలు తన జీవితాన్నే దేవుడికి ఇచ్చి వేసి ఉన్నాడు. మరియా విలువైనటువంటి ఆ యొక్క జటామాంస అత్తరును దేవునికి ఇచ్చి వేసినట్టుగా మనము చూస్తున్నాము. విధవరాలు తన దగ్గర ఉన్నటువంటి ఆ 2 కాసులను పూర్తిగా దేవుడికి ఇచ్చేసినట్టుగా మనము చూస్తున్నాము. విశ్వసించినటువంటి వారు తమ యొక్క ఆస్తులను, తమ యొక్క భూములను, ఇండ్లను అమ్మి అపోస్తుల పాదముల యొద్ద ఇచ్చివేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. తన తండ్రి దగ్గర ఆస్తి పంచుకొని వెళ్ళినటువంటి ఆ యొక్క కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తండ్రి తన కుమారుని చేర్చుకొని ఆ యొక్క సంతోషించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా నలుగురు వ్యక్తులు పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని యేసు దగ్గరికి తీసుకొచ్చి పై పెంకు ఇప్పి ఆ యొక్క పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని యేసు క్రీస్తు ముందు దించినట్టుగా చూస్తున్నాము. వారి యొక్క శ్రమను దేవుడికి వారు ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా చిన్న బిడ్డలు 5 రొట్టెలను 2 చేపలను దేవుడికి ఇచ్చి వేసి 5,000 భోజనం చేయుటకు ఆ యొక్క పరిస్థితులకు అనుగుణంగా వారు వారి దగ్గర ఉన్నటువంటి 5 రొట్టెలను 2 చేపలను ఇచ్చి వేసినట్టుగా చూస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభు ఆ యొక్క జయప్రకార ప్రవేశము చేయుటకు తాను పెంచుకున్నటువంటి గాడిదను ఇచ్చివేసినటువంటి విశ్వాసనే. వీరందరూ కూడా వారి దగ్గర ఉన్నవి ఇచ్చివేశారు. మరి నీవు నేను దేవుడికి ఇవ్వడానికి నీకు నాకు విలువైనటువంటి దానిని దేవునికి ఇవ్వడానికి మనము సిద్ధపడదామా? దేవుడు మనల్ని ఏమీ కోరట్లేదు. మన హృదయాన్ని దేవుడికి ఇచ్చి తన సన్నిధానంలో మనము పరిశుద్ధంగా జీవించి ప్రభు యొక్క రక్షణ సువార్తను చేత పట్టుకొని అనేకులను ప్రభు వైపుకు త్రిప్పుటనే దేవుడికి మనం ఇచ్చేటువంటి విలువైనటువంటి కానుక ఉంటుంది ఈ రోజుల్లో. ఎందుకంటే దేవుని యొక్క రాకడ సమీపించుచున్నది. ఏ క్షణమో దేవుడు వస్తాడో తెలియదు, కానీ ఒక్క ఆత్మను నశించిపోవట ప్రభు చిత్తము కాదు, తన యొక్క ఇష్టము కూడా కాదు. కనుక ప్రభు సన్నిధానంలో మనము ఏమి ఇవ్వగలుగుతామో, మనకి విలువైన దాన్ని ఏమిద్దామో, మన యొక్క సమయాన్ని దేవునికి ఇద్దామో, మన హృదయాన్ని మనము దేవునికి ఇద్దామో, రక్షణ పాత్రను చేపట్టుకొని అనేకులకు సువార్తను ప్రకటించేటువంటి విలువైన సమయాన్ని దేవుని కొరకు ఇద్దాము. ప్రభు పరిచర్య చేయుటకు మన యొక్క విలువైన సమయాన్ని దేవునికి ఇద్దాము. దేవుడు ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును కాక. ఆమేన్.